Smriti Mandhana Palash వీళ్ళిద్దరు పెళ్లి ఆగిపోయింది. ఎస్, మీరన్నది నిజమే. అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. Smriti Mandhana అండ్ పలాష్ ఇద్దరు ఇన్స్టాగ్రామ్స్లో స్టోరీ పెట్టారు. కానీ Smriti Mandhana ఒక వర్షన్ పెట్టింది, కానీ పలాష్ ఏమో ఇంకొక వర్షన్ పెట్టిండు. ఇద్దరిలో ఎవరు కరెక్టు, ఏంటి, what is what అనేది నేను చెప్తాను వినండి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అసలు ఏం పెట్టారంటే, సో ఇన్స్టాగ్రామ్ స్టోరీలో Smriti Mandhana పెట్టింది ఇది: Over the past few weeks there has been plenty of speculations around my life and I feel it is important for me to speak out at this time. I am very private person and I would like to keep it the way, but I need to clarify that the wedding is called off. నేను చాలా ఫ్యూ వీక్స్గా చాలా రూమర్స్, చాలా గాసిప్స్ గత కొన్ని వారాలుగా వింటూనే ఉన్నాను. కానీ నేను ఈ మ్యాటర్ గురించి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది. ఎందుకంటే నేను చాలా ప్రైవేట్ పర్సన్, చాలా ప్రైవేట్గానే ఉంటాను. బట్ ఈ సిచ్యువేషన్ నేను క్లారిఫై చేయక తప్పట్లేదు. మా పెళ్ళి అయితే ఆగిపోయింది. ఎస్, పెళ్ళి ఆగి.